ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ స్త్రీ గుణాత్మమే సర్వకవితికామే దర్శా దర్శా దత్తాత్రేయనం సంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం mesha rasi phalithalu ఎలా ఉన్నాయా అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాను. ఈ మేషరాశి వాళ్ళకి అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృతికా నక్షత్రం కలిస్తేనే mesha rasi phalithalu. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో ఎనిమిది, ఖర్చులో పద్నాలుగు, రాజపూజిత నాలుగు, అవమానాలు మూడు. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగం అనేది, డబ్బు అనేది వీళ్ళ చేతిలో పెద్దగా నిలబడదు. చిన్న వయసు నుంచి ఇప్పుడు వరకు సంపాదన, కుటుంబం గురించి, కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని గురించి పోరాటం చేసుకుంటూ వస్తుంటారు. మరి ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి వీళ్ళు పడ్డ కష్టము, బాధలు తొలగిపోయే రోజు దగ్గరికి వచ్చేసింది. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా ఇలా పని, ఇలా ప్లానింగు ముందు ముందే పబ్లిక్ షీట్ చేసేస్తుంటారు జనాలకి. అలాగా జనాలకి చేసిన దాని వలన వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం, చేసే పనులు చేతికాటికి రావటం, చేజారిపోవటం ఇలాగా జరుగుతుంటుంది. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా వాళ్ళకి చేతికాడికి వచ్చి భంగం అయిపోతుంటుంది. మరి ఈ నెలలో వాళ్ళకి మంచి అద్భుతమైన కొన్ని పనులు వ్యాపార రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, చేయాల్సిన పనిలో కానీ, ఉద్యోగ విశేషాల్లో కానీ చాలా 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 వరకు వాళ్ళకి చాలా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది వాళ్ళ జాతకంలో కనబడుతుంది. మరి ముఖ్యంగా విద్యారంగంలో చూసుకుంటే బాలలకి చాలా వరకు విద్యారంగంలో చాలా బాగుంటుంది. విద్యారంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు. వాళ్ళకి అనుకున్న ఉద్యోగము, అనుకున్న చదువు, పెద్ద విద్య అనేది వాళ్ళకి మంచిగా అభివృద్ధిగా అవుతుంది. మరి కళ్యాణం కాని వాళ్ళకి కళ్యాణం కూడా అయ్యే టయాలు కూడా దగ్గరికి వచ్చేసినాయి. మరి ఉద్యోగం రాని వాళ్ళకి మరి ఉద్యోగం కూడా ఈ నెలలో అనుకోకుండా ఎదురయ్యే మార్గం కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే ఈ మేషరాశి వాళ్ళకి వ్యవసాయ రంగంలో మంచిగా రెండు పంటలు మంచిగా అన్ని విధానాలుగా సెట్ అవుతాయి. ఆ భగవంతుడు దయ వల్ల విజయవంతం అయ్యే మార్గం అనేది కొంచెం కనబడుతుంది, పర్వాలేదు. మరి దాంతోపాటు వాళ్ళకి ఆ వ్యవసాయం విశేషాల్లో కూడా సంవత్సరానికి రెండు పంటలు అనుకున్న విధంగా వాళ్ళకి సెట్ అవుతాయి. కాబట్టి ఇంకా వాళ్ళ భూమి విశేషాల్లో కూడా కొన్ని మార్పులు, చేంజెస్లు కూడా కొన్ని రాబోతున్నాయి. అది కూడా వాళ్ళు ఊహించని పనులు, ఊహించని భూమి విశేషాల్లో కూడా వాళ్ళు దీన్ని మార్చి మళ్ళీ ఇంకో పెద్ద పెద్దది తీసుకోవటం కానీ, లేదా ఇంక వేరేది కూడా వీళ్ళు కౌలు తీసుకోవటం కానీ, ఇలాగా ఇలా జాతక విధానంలో కూడా కొన్ని చాలా వరకు కనబడుతుంది. మరి ఇలా పేరు బలంలో చూసుకుంటే ప్రజల్లో అనేది ఏడుపు ఎక్కువగా ఉంది. అంటే జనదిష్టి, ఆ జనదిష్టి ప్రభావం వలన వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం, వాళ్ళు అనుకున్న పని, ఏ కార్యక్రమం అనుకున్నా ఆ పని చేతికాడికి వస్తుంటుంది, చేజారిపోతుంటుంది. కాబట్టి ఈ చేయాల్సిన పనులు వాళ్ళకి ఈ సంవత్సరంలోనే, ఈ నెలలో అనుకోకుండా ఎదురయ్యే మార్గాలు కొన్ని అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి కొన్ని సమస్యలు, భార్యాభర్తల సమస్యల్లో కొన్ని చికాకులు తగిలిన వాళ్ళకి, ఇబ్బందులై ఇడిపోయిన వాళ్ళకి మళ్ళా కలుసుకోవాల్సిన టైము అతి దగ్గరలోనే దగ్గరికి వచ్చేసింది. మరి కోర్టు సమస్య, కోర్టు సమస్యలో ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు వాళ్ళకి అనుకూలమైన కోర్టు సమస్యలో కూడా వాళ్ళకి అనుకున్న విధానం ప్రకారంగా వాళ్ళకి వర్తిస్తుంది. తప్పకుండా స్నేహధర్మంలో చాలా వరకు జాగ్రత్తలు పాటించాలి. ఏదైనా సరే నల్లటి వస్త్రములు కానీ నల్లటి వాహనములు కానీ వీళ్ళు ఎక్కువగా ధరించకూడదు. దాన్ని ధరించిన దాని వలన వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు, చేసే పనులు అన్నీ చేతికాడికొచ్చి చేజారిపోతుంటాయి. మరి ఏ పని చేసినా కూడా వాళ్ళ మీద ఉండాల్సిన కొన్ని నవగ్రహాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ముఖ్యంగా వాళ్ళు చేయాల్సింది శ్రీ లక్ష్మీ పూజ. ఆ అమ్మవారు లక్ష్మీ పూజని వాళ్ళు చేసినట్టుగైతే తప్పకుండా విజయవంతం అవుతుంది. మరి వాళ్ళ చేతుకుంటా కొన్ని పలహారాలు, పండ్లు లేదా వస్త్రాలు కానీ, వస్త్రాలు అంటే డ్రస్సులు, వస్త్రాలైనా కానీ పండ్లైనా కానీ వాళ్ళ చేతుకుంటా గుడికాడికి వెళ్ళి వాళ్ళ చేతుకుంటా చేసిన వెడల వాళ్ళకి అన్ని విధానాలుగా వాళ్ళకి ఆ దానం చేసిన వెల వెడల వాళ్ళకి మోక్షం కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి అనేది విజయవంతం అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా వీళ్ళ మీద ఉండాల్సిన నవగ్రహాలు అంటే ఇప్పుడు శని ప్రారంభం అనేది కనబడుతుంది. ఆ శని అనేది ఆ శని ప్రారంభం అవుతుంది కాబట్టి వీళ్ళు భయపడాల్సిన పనేం లేదు. గురు బలం వీళ్ళకి ఉంది.
ఆ గురువు బలం వలన వీళ్ళు ఏ కార్యక్రమైనా కూడా అభివృద్ధిగా చేయగలుగుతారు, దాన్ని చేస్తారు. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేవు. కాబట్టి వీళ్ళు ఎక్కడో ఎక్కడెక్కడికి వెళ్ళో ఎన్నో పూజలు చేయించుకొని ఎన్నో బాధలు పడుతూ ఎన్నో కష్టాలు పడుతూ ఇప్పుడు ఒక స్థాయికి రావాల్సిన వాళ్ళు కూడా ఎన్నో రోజుల నుంచి రావాల్సిన పనులు కూడా ఆగిపోయి ఉన్నాయి. కాబట్టి వీళ్ళు చేయాల్సిన పూజా విధానం ఈ విధంగా చేసుకుంటే వీళ్ళకి తప్పకుండా మంచి శుభాలు కలుగుతాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని పూజా కార్యక్రమాలన్నీ చేయించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మీ మీద ఏమేమి జరుగుతున్నాయి, మరి మీ మీద ఏమేమి ప్రయోగాలు చేస్తున్నారు, మీ ఇంటి మీద, మీ మీద, మీ పిల్లల మీద ఏమేమి నడుస్తున్నాయా అనేది ఆ జాతక రెస్టులో అనేది చూసి అమ్మవారి విషయాలన్నీ చూసి అమ్మవారి విషయాలన్నీ మీకు చూసి అన్ని చెప్పగలుగుతాం. కాబట్టి ఏ సమస్య ఉన్నా కూడా మాకు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి. దాంతోపాటు మీ జాతకంలో చాలామందికి జాతకం అనేది మాకు తెలియదు గురువు గారు, మరి జాతక విధానం అనేది మరి మాకు తెలియదు కదా, మేము ఎలాగ మీకు జాతకం పంపించాలనేది మీకు సందేహం అనేది ఉంటుంది. కాబట్టి మీరు సందేహం పడాల్సిన పనేం లేదు. మీ పేరు, మీ వయసు, మీ ఫోటో పంపిస్తే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా దాన్ని మేము క్లీన్ చేసి చెప్పగలుగుతాము. జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.